బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రస్తుతం కేటీఆర్ ఈ కార్ రేసు కేసు వ్యవహారంలో ఏసీబీ విచారణలో ఉన్నారు. ప్రస్తుతం కేటీఆర్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. క్వాష్ పిటిషన్ రేపు విచారణకు స్వీకరించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ నెల 15న సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్పై విచారణ జరగనుంది. ప్రస్తుతం కేటీఆర్ ఏసీబీ విచారణలో ఉన్నారు. లాయర్ సమక్షంలో ఏసీబీ విచారిస్తోంది ఈ కార్ రేసు కేసు వ్యవహారానికి సంబంధించి. అలాగే ప్రస్తుతం కేటీఆర్కి అక్కడ సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. క్వాష్ పిటిషన్ రేపు విచారణకు స్వీకరించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. నెల 15న విచారిస్తానంటుంది సుప్రీంకోర్టు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జనసర్. కుమార్, ఇంకా సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
Thank you Satish. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసుకి సంబంధించి హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కూడా కేటీఆర్ సుప్రీం కోర్టును అయితే ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే సుప్రీం కోర్టులో కూడా క్వాష్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పు సవాల్ చేస్తూ కూడా సుప్రీం కోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ క్వాష్ పిటిషన్ పై విచారణ రేపు జరిపించాలంటూ కూడా ఇటు న్యాయవాదులు కోరిన నేపథ్యంలోని దానికి సంబంధించి సుప్రీం కోర్టు దాన్ని తోసిపుచ్చింది. ఈ నెల 15వ తారీఖునే విచారిస్తామంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలోని ప్రస్తుతం సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ కు చుక్కెదిరిందనే చెప్పొచ్చు. ఇప్పటికే ఏసీబీ కార్యాలయంలో కూడా కేటీఆర్ అయితే ఇప్పటికే ఏదైతే అధికారులు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా డిఎస్పీ మస్జిద్ ఖాన్ ఆధ్వర్యంలో ఈ విచారణ అయితే కొనసాగుతుంది. అలాగే మరొక జాయింట్ డైరెక్టర్ రితిరాజ్ కూడా కేటీఆర్ విచారణ అయితే వీక్షిస్తున్నారు. అలాగే మరొక పక్క కేటీఆర్ న్యాయవాది ఈ విచారణ చూసేందుకు కూడా సపరేట్ గది కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ ని సంబంధించి పూర్తిగా ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. ముఖ్యంగా రేసు నిర్వహణలో అరవింద్ కుమార్ కి ఇచ్చిన ఆదేశాలపై ఏసీబీ విచారణ చేపడుతుంది. అలాగే అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అంశాల ఆధారంగా ఏదైతే ఈ విచారణ అయితే కొనసాగుతుంది. అలాగే ఏదైతే విదేశీ సంస్థకు నగదులు చెల్లింపులో కేటీఆర్ ఇచ్చిన ఆదేశాలపై కూడా ప్రస్తుతం ఏదైతే ఏసీబీ అధికారుల ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ నేపథ్యంలో అంటే ఇటు హైకోర్టు కూడా హైకోర్టులో కూడా కేటీఆర్ కి క్వాష్ పిటిషన్ పై చుక్కెదురవడంతో కూడా ఇటు ఏసీబీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో రేపొద్దున సుప్రీంకోర్టులో ఈ విచారణ జరపాలంటూ కూడా న్యాయవాదులు కోరిన నేపథ్యంలో ప్రస్తుతం సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ కి చుక్కెదురైంది. ఎందుకంటే రేపు విచారణ చేపట్టాలంటూ కూడా అదే అడిగిన నేపథ్యంలోని ఈ నెల 15వ తేదీనే సుప్రీంకోర్టులో ఇది విచారణ జరుగుతుందంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడంతో కూడా ప్రస్తుతం కేటీఆర్ చుక్కెదురైందనే చెప్పొచ్చు. ఇప్పుడు ఏసీబీ విచారణలో కూడా కొన్ని ప్రశ్నల వర్షాలు అయితే కురిపిస్తున్నారు. ఈ నిధులు మళ్లింపులు కావచ్చు, లేదంటే దాంట్లో ఏదైనా అవినీతి జరిగిందా, లేదంటే గ్రీన్ పార్క్ సంస్థకు సంబంధించి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఈ సుమారు 30 ప్రశ్నల వరకు కూడా ఏసీబీ అధికారులు రెడీ చేసుకున్నట్లు తెలుస్తుంది. కేటీఆర్ ఇచ్చే సమాధానాలు బట్టి ఏదైతే ఈ కేసు ఒక ఫుల్ స్టాప్ అయితే రానుంది. ఎందుకంటే ఇప్పటికే ఏసీబీ డిసెంబర్ 19న ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే కూడా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో విచారణ జరిగిన తర్వాత హైకోర్టులో క్యాష్ పిటిషన్ పై కేటీఆర్ చుక్కెదురైంది. అలాగే మరొక పక్క సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా ఈ రోజు లేదా రేపు ఇది విచారణ చేపట్టాలంటూ కూడా న్యాయవాదులు అడిగినా అది కుదరదంటూ కూడా సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పడంతో కూడా ప్రస్తుతం ఇటు ఫార్ములా ఈ కార్ రేస్ లో కేటీఆర్ అరెస్ట్ పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
Right
ఇటు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేస్తారా లేదనేది అయితే మనం వేచి చూడాల్సింది. ఎందుకంటే విచారణ ఇంకా కొనసాగుతుంది కాబట్టి, ఇంకా ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి, అలాగే ఇటు నిన్న ఏదైతే ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఇచ్చిన ఆధారాలు బట్టి, అదే స్టేట్మెంట్ బట్టి కేటీఆర్ కూడా ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఆయన ఇచ్చే దాన్ని బట్టి, ఆయన ఇచ్చే ఆన్సర్ల బట్టి ఈ కేసు ఎటు మలుతుంది అనేది మనం అయితే వేచి చూడాల్సి ఉంది సతీష్.
right right thank you Kumar.